హాయ్ ఫ్రెండ్స్, గోంగూర చికెన్ని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దామండి. కేజీ చికెన్ని తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇందులోనే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్ వేసేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇందులోనే హాఫ్ దబ్బ లెమన్ కూడా వేసుకొని కలిపి పెట్టేశాను నేను. ఇలా బాగా కలుపుకున్న ఈ చికెన్ని ఒక గంట సేపు మూత పెట్టి మ్యారినేషన్ చేసి పెట్టుకోవాలి. గంట తర్వాత నేను కేజీ చికెన్లో నుంచి హాఫ్ మాత్రమే తీసుకున్నాను గోంగూర చికెన్కి. ఒక చిన్న కట్ట గోంగూరను తీసుకొని బాగా వాష్ చేసేసి కొద్దిగా వాటర్ వేసి కుక్ చేసి పెట్టుకున్నాను. ఇలా మెత్తగా కుక్ చేసి పెట్టుకోవాలి. దీనికోసము మసాలా రెడీ చేసుకోవాలండి. ఇక్కడ చూపించిన ఈ మసాలాలన్నీ కూడా మనము లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనికోసము ఒక ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూను, కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ముందుగా ఒక టమోటాని కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా మెత్తగా ఫ్రై అయిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చికెన్ని కూడా, మ్యారినేషన్ చేసి పెట్టిన చికెన్ని కూడా వేసుకొని ఒకసారి అంతా కలిపేసి మెత్తగా కుక్ చేసుకోవాలండి. చికెన్ బాగా కుక్ చేసుకోవాలి. ఇందులోనే కొత్తిమీర కూడా వేసుకోవాలి. మూత పెట్టి చికెన్ని మెత్తగా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉండాలి.
ఇందులోనే ముందుగా కుక్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకున్నాను. మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. 2 స్పూన్ల మసాలా వేసుకొని కలిపేసాను. ఇలా అంతా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకొని మరో 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు అన్నీ ఒకసారి చెక్ చేసుకోవాలి మనము. సాల్టు కారము ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా మనము సర్వ్ చేసుకోవచ్చండి. సజ్జ రొట్టె, వేడి వేడి రైసు దేనిలోకైనా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా గోంగూర చికెన్ని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.